hyderabad లోని కోటి మహిళా కళాశాలకు చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా నామకరణం చేయడానికి స్వాగతిస్తూ శనివారం వేములవాడ పట్టణంలో సీఎం చిత్రపటానికి రజక సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు సంఘస్వామి, జిల్లా రజక సంఘం ప్రధాన కార్యదర్శి లింగంపల్లి దేవయ్య మాట్లాడుతూ చాకలి ఐలమ్మ పేరిట యూనివర్సిటీకి నామకరణం చేయడానికి స్వాగతిస్తున్నామని తెలిపారు. hyderabad రవీంద్ర భారతిలో ప్రకటించిన కోటి యూనివర్సిటీకి చిట్యాల ఐలమ్మ పేరు పెట్టడం రజక జాతి హర్షించదగ్గ విషయమని తెలంగాణ రజక సంఘాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఐలమ్మ
ఈరోజు వేములవాడ నియోజకవర్గ స్థాయిలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, మన ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి మా రజక సంఘాల తరపున ప్రతి గ్రామం నుంచి వచ్చిన రజకుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అన్ని పార్టీలకు అతీతంగా ఇలా రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అంటే విషయం ఏంది కదంటే, ఇవాళ కోటి యూనివర్సిటీ మహిళా యూనివర్సిటీకి మా వీరవనిత చాకలి ఐలమ్మ పేరు పెట్టిండు కాబట్టి మాకు ఆ సంతోషం విధంగా ఇంకా కూడా ముందు మా కులాలకు అన్ని విధాల మాకు.
సాయుధ పోరాటరాలు రజాకారుల విముక్తి నుండి విముక్తి తెచ్చిన చాకలి ఐలమ్మ, చిట్యాల చాకలి ఐలమ్మ గారి వర్ధంతి 10/9/2024 రోజున జరిగింది. దాని సందర్భంగా తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చాకలి ఐలమ్మ పేరును వారి వీరత్వాన్ని గుర్తించి కోటి యూనివర్సిటీకి వారి పేరును ఆమోదించి పెట్టడం మాకు రజక జాతికి చాలా సంతోషకరమైన విషయం.
మరియు వేములవాడ రూరల్ మండలాలకు సంబంధించిన అధ్యక్షులు వారు మా జిల్లా అధ్యక్షుల సూచన మేరకు ఈరోజు వేములవాడ తెలంగాణ చౌకలో ఐలమ్మ విగ్రహం ముందు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు గారికి మరియు మన ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ప్రియతమ నాయకులు ఆది సీనన్న గారికి మరియు స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే మన ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య గారు, అలాగే మన రజక శాసనసభ్యులు వీరబెల్లి శంకరన్న గారు, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మొన్న జరిగినటువంటి 39వ వర్ధంతిని పురస్కరించుకొని hyderabad లో రవీంద్ర భారతిలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వారు ప్రకటించినటువంటి hyderabad కోటి యూనివర్సిటీ విశ్వవిద్యాలయంకు మన చాకలి ఐలమ్మ పేరు పెట్టడం చాలా గొప్ప గర్వకారణం. వారికి యావత్తు తెలంగాణ రజక జాతి రుణపడి ఉంటుందని నేను మరొకసారి నేను వారికి తలవంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఈ సూచన చేసినటువంటి గౌరవనీయులు కంచర్ల ఐలయ్య గారికి మరియు అలాగే మన శాసనసభ్యులు ఆది సీనన్న గారు ముఖ్యమంత్రి ద్వారా ఈ ప్రకటన చేయించిన వీరిద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఐలమ్మ గారు తీసుకున్న ఆలోచన విధానాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఏ జాతులైతే సామాజికంగా, ఆర్థికంగా, సామాజికంగా ఆలోచన విధానంలో, విద్యాపరమైన ఆలోచన విధానంలో ఈ జాతి మనుగడలోకి రావాలని చెప్పి మరి గొప్ప గొప్ప నాయకులు, గొప్ప గొప్ప పోరాట యోధులు ఈ దేశానికి అవసరం, ఈ రాష్ట్రానికి అవసరం. వాళ్ళు పేర్లు ఉండాలి, నిరంతరం వారిని జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి ప్రజాప్రభుత్వం ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నది. అయ్యా, గతంలో దోపిడీదారులు, మన ఓట్లు వేసుకున్నటువంటి దోపిడీదారులు, దొరలు, దొంగలు మరి మనం బానిసత్వంగా వాడుకున్నారు. ఆ బానిసత్వానికి విముక్తి కలిగించే విధంగా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది.
చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ 39వ వర్ధంతి సభలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కోటి యూనివర్సిటీకి చిట్యాల ఐలమ్మ పేరు పెట్టడం, అలాగే మన తెలంగాణ వీరనారి చిట్యాల ఐలమ్మ మనమరాలకి మహిళా కమిషన్లో మెంబర్గా చేయడాన్ని పురస్కరించుకొని ఈరోజు వేములవాడ రూరల్ మండలం, వేములవాడ అర్బన్ మండలం రజక సంఘం ఆధ్వర్యంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి పాలాభిషేకం చేయడం జరిగినది. ఈరోజు తీసుకున్న నిర్ణయం శుభసూచకమని నేను ఈ ప్రభుత్వానికి శుభసూచకమని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన చాకలి ఐలమ్మకు గౌరవించడం అంటే మన ఇంటి ఆడబిడ్డను గౌరవించుకున్నట్టు. చాకలి మన గ్రామాలలో ఒక వాడుక భాష ఉన్నది, చాకలి వాళ్ళ ఇంటికి వస్తే ఆడబిడ్డ వచ్చినట్టు. ఈ ప్రభుత్వం ఏర్పడిన 8-9 నెలలనే ఐలమ్మకు ఈ విధమైన గౌరవించడం ఈ రాష్ట్రానికి శుభసూచకం అని తెలియజేస్తూ, గత ప్రభుత్వం, గత పాలకులు ఈ చాకలి ఐలమ్మ విగ్రహాలను పోరాటాల కోసం తెలంగాణ ఉద్యమ ముసుగులో చాకలి ఐలమ్మ పేరును వాడుకొని విగ్రహాలు ఏర్పాటు చేసి గత ప్రభుత్వం, దొరల ప్రభుత్వం ఏ విధంగా అణిచివేయబడ్డదో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది.